Hi friends, happy Sankranti. ఈ ముగ్గు నేను మా గుమ్మం ముందు వేశానండి, కానీ పెద్ద ముగ్గు అప్లోడ్ చేశాను నిన్న సంక్రాంతి రోజు. పనులు ఎక్కువగా ఉండడం వల్ల నేను ఈ ముగ్గు అప్లోడ్ చేయలేకపోయాను, అందుకని ఈరోజు చేస్తున్నాను. ఈరోజు ఒక వన్ డే లేట్ అయిందండి. ఈ ముగ్గు కూడా నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.